పాపం పోవాలంటే ఏం చెయ్యాలి? ఈ వీడియో చివరి వరకు చూడండి, లేదంటే మీ ఇంట్లో అష్టదరిద్రాలు మొదలవుతాయి. ఈ మాట ఎందుకన్నానో చివరిలో మీకు చెప్తాను. నిత్యం మనం చేసే పాపాలు పోవాలంటే అది తెలిసి చేసినా తెలియక చేసినా ఏం చెయ్యాలి? ఈ ప్రశ్న చాలా మందికి ఉంటుంది. నిజంగా పాప ఫలం అనేది మన జీవితాన్ని ప్రభావితం చేస్తుందా? దీని పరిష్కారం ఏమిటి చూద్దాం. ముందుగా పాపం అంటే ఏమిటో తెలుసుకుందాం. పాపం అనేది శాస్త్రానుసారం ఒక వ్యక్తి తన స్వార్థం కోసం లేదా అజ్ఞానంతో చేసే అనైతికమైన అధర్మమైన కార్యమని చెప్పవచ్చు. భగవద్గీత ప్రకారం మన కర్మలు ధర్మబద్ధంగా ఉంటే పుణ్యం, అధర్మబద్ధంగా ఉంటే పాపంగా పరిగణించబడతాయి. పాపం పోగొట్టుకోవడానికి కొన్ని మార్గాలు. ప్రాయశ్చిత్తం, తప్పును గ్రహించి దాని పరిష్కారం చేయడం, పుణ్యకార్యాలు చేయడం, దాన ధర్మాలు, గోవు, బ్రాహ్మణ సేవ, పరమాత్మకు శరణు, హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం, గంగా స్నానం వంటివి. జప, తప, ధ్యానం, దినచర్యలో ఆధ్యాత్మికతను జోడించడం, సంపూర్ణంగా కర్మచక్రం నుండి విముక్తి పొందడానికి మార్గం. భక్తి మార్గం, భగవంతుని నిష్కలంక ప్రేమతో చేరుకోవడం, నామస్మరణ, శ్రద్ధాభక్తులు భగవంతుని శరణు పొందడం. నామస్మరణ, భగవంతుని నామాన్ని జపించడం అత్యంత శక్తివంతమైన మార్గం. హరే రామ హరే కృష్ణ, ఓం నమో భగవతే వాసుదేవాయ, శివ శివ వంటి పవిత్ర మంత్రాలను నిరంతరం జపించడం వల్ల కర్మబంధాలు నశిస్తాయి. భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో 18.66 చెప్తాడు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. నా దగ్గరికి శరణురా, నేను నిన్ను కర్మ బంధాల నుండి విముక్తి చేస్తాను. మీరు కూడా పాపకర్మల నుంచి విముక్తి పొందాలని అనుకుంటే ఈ మార్గాలను అనుసరించండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ధర్మ సందేహాల సమాధానాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీ ఇంట్లో అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. నన్ను క్షమించండి, మొదట్లో ఇలా ఎందుకన్నానంటే అందరికీ ఉపయోగపడే విషయాలు ఎవరూ వినటం లేదు, అందుచేత ఇలా చేయాల్సి వచ్చింది.